అబద్ధాలు, అవినీతి న్యాయాన్ని ఎన్నటికీ మసకబారనీయరాదు. చట్టబద్ధ పాలన ఉన్నప్పుడే దేశానికి నిజంగా స్వాతంత్రం వచ్చినట్లు భావించవచ్చు. ఇండియాలో ప్రస్తుతం చట్టబద్ధ పాలన ఉన్నట్లా లేనట్లా? Justice delayed is justice denied అంటారు కదా న్యాయకోవిధి. ఆ ప్రాతిపదికన తీసుకుంటే ఇండియాలో చట్టబద్ధ పాలన ఉన్నదని చెప్పలేము. ఈ గణాంకాలు ఒకసారి పరిశీలిద్దాం. సుప్రీంకోర్టులో 82,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి. వివిధ హైకోర్టుల్లో 62 లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి. కింది కోర్టుల్లో దాదాపు 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో 50 లక్షల కేసులు 10 సంవత్సరాలకు పైగా పెండింగ్లో ఉన్నాయి. ఈ కేసుల్లో వాది తరపున 5గురు కుటుంబ సభ్యులు, ప్రతివాది తరపున 5గురు ఇరుక్కొని ఉన్నారంటే దేశంలో 50 కోట్ల మంది పైగా ప్రజలు జీవితాల్లో కోర్టు తీర్పులతో ముడిపడి ఉన్నాయని భావించాలి. ఈ పరిస్థితి ఏ విధంగా ఆమోదయోగ్యం? రాజ్యాంగ శిల్పి BR Ambedkar constitution is not a mere lawyer's document, it is a vehicle of life అంటారు కదా. మరి మన చట్టాలు రాజ్యాంగము, రాజ్యాంగ వ్యవస్థలు రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా వ్యవహరిస్తున్నాయా అని ప్రశ్నించుకుంటే అనేక సందేహాలు మన ఎదురుగా నిలుస్తాయి. కోర్టులతో కోట్లాది మంది భారతీయుల అనుభవాలు సంతోషకరంగా లేకున్నా వారు కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ప్రత్యామ్నాయ సాంప్రదాయ వ్యవస్థలను ప్రభుత్వాలు నాశనం చేశాయి. అందువల్ల ఇరుగు పొరుగు వారితో తగవు, షేర్ హోల్డర్ల తగువులు, ప్రభుత్వంతో వివాదాలు అన్ని చివరకు కోర్టులకు చేరుతున్నాయి. మన దేశంలో జడ్జీల సంఖ్య కూడా తక్కువగానే ఉంది. ప్రతి 10 లక్షల జనాభాకు 22 ఒక్క మంది జడ్జీలు మాత్రమే ఉన్నారు. అందువల్ల పదవీ విరమణ చేసిన కొందరు న్యాయమూర్తులను నియమించి సత్వర న్యాయం అందించాలని ప్రయత్నిస్తున్నారు. ఇంటి యజమాని, అద్దెకుండే వ్యక్తుల మధ్య కేసులు, చెక్ బౌన్స్ కేసులు వంటి కేసులు కోర్టులకు రాకుండా పరిష్కరించే యత్నాలు ఇంకా జోరుగా సాగాల్సి ఉంది. ఇండియాలో నిజానికి ప్రభుత్వాలు, ప్రభుత్వ సంస్థలే పెద్ద లిటిగెంట్లు. సగానికి పైగా పెండింగ్ కేసులు వీటికి సంబంధించినవే. చాలా కేసులు పరిష్కారం కాకముందే పిటిషనర్లు మరణిస్తున్నారు. ఇది మరొక విషాదం. పెండింగ్ కేసులు ఇలా పేరుకుపోవటానికి జడ్జీలు ఒకరే కారణం కాదు. తమ శక్తికి మించి వారు పనిచేసే జడ్జీలకు కొరత లేదు. న్యాయ వ్యవస్థలో, పోలీస్ వ్యవస్థలో సమూలమైన మార్పులు వస్తే తప్ప పెండింగ్ సమస్య స్వల్పంగానైనా పరిష్కారం కాదు. ఒక ఎన్నిక తర్వాత మరో ఎన్నిక విజయం సాధించడానికి దృష్టి పెట్టే రాజకీయ పార్టీలు ఉన్నంతకాలము ఈ ప్రజల మౌలిక సమస్యలు, ప్రజల జీవిత సమస్యలు పరిష్కారం అయ్యే సూచనలు లేవు. సమీప భవిష్యత్తులో ఈ లిటిగెంట్లకు ఊరట లభించే అవకాశాలు కనిపించడం లేదు. ఇది మరీ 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 దురదృష్టం.